నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలంలో వెలిసి ఉన్న కసుమూరులోని హజరత్ సయ్యద్ కరీముల్లా షా ఖాదరి మస్తాన్ వలీ దర్గాని జిల్లా కలెక్టర్ శ్రీ చక్రధర్ బాబు సందర్శించి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. ఈ సందర్భంగా మస్తాన్ వలీ దర్గా ముజావర్లు జిల్లా కలెక్టర్కి ఫాతిహా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ శ్రీ చక్రధర్ బాబు మీడియాతో మాట్లాడుతూ కసుమూరు మస్తాన్ వలీ దర్గా మూడు వందల ఏళ్ల చరిత్ర కలిగిన పుణ్యక్షేత్రమని, రాష్ట్రంలోని ప్రఖ్యాతిగాంచిన పర్యాటక ప్రదేశాల్లో ఒకటిగా నిలిచిందన్నారు.
हाँ बस।
ప్రముఖ పుణ్యక్షేత్రమైన కసుమూరు మస్తాన్ వలీ దర్గా సర్వమతాలకు సమ్మేళనానికి నిదర్శనమని కలెక్టర్ అన్నారు.
ومن شر حاسد إذا حسد. قل أعوذ برب الناس ملك الناس إله الناس من شر الوسواس الخناس الذي يوسوس في صدور الناس من الجنة والناس.
ఈ కసుమూరు మస్తాన్ వలీ దర్గాని దర్శించేందుకు రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నలుమూలల నుండి వేలాది సంఖ్యలో భక్తులు విచ్చేస్తుంటారని, ఈ దర్గాకి ముస్లింలు మాత్రమే కాక హిందువులు కూడా అధిక సంఖ్యలో వచ్చి స్వామివారిని దర్శించుకుంటారని కలెక్టర్ తెలిపారు.
الفاتحة. بسم الله الرحمن الرحيم. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد.
ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి మూడు రోజుల పాటు జరగనున్న గంధోత్సవానికి సుమారు లక్ష మంది పైబడిన భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున వచ్చే భక్తులకు ఇబ్బందులు లేకుండా అవసరమైన మౌలిక సదుపాయాలు కల్పించేందుకు జిల్లా యంత్రాంగం త్వరలోనే సమావేశం నిర్వహించి అవసరమైన చర్యలు తీసుకోవడంతో పాటు సహాయ చర్యలు అందించడం జరుగుతుందన్నారు. పుణ్యక్షేత్రమైన కసుమూరు దర్గా చరిత్ర గురించి దర్గా ముజావర్ సయ్యద్ దస్తగిరి గారు కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ శివ గారు, వైస్ ప్రెసిడెంట్ బాబర్ గారు, దర్గా ముజావర్లు తదితరులు పాల్గొన్నారు.